శరణాగతి సారాంశం ఏంటి? Surrender yourself. నీకు నువ్వే శరణాగతి అవ్వు అని. ఈ శరణాగతి ఉంటే ఈ ప్రపంచంలో నువ్వు ఏమీ చేయవలసిన అవసరం లేదు, అన్నీ నీ దగ్గరికే వస్తాయి. అయితే మనం ఎవరికి శరణాగతి అవ్వాలి? ఇదే పెద్ద క్వశ్చన్. ఏ దేవుడిలో శక్తి ఉంది? ఏ దేవుడికి మనం శరణాగతి అవ్వాలి? శరణాగతి పూర్తి స్థాయిలో అవ్వటానికి మన మనసు సహకరిస్తుందా? ఎందుకంటే మనం రియాలిటీని దాటుకొని శరణాగతి అవ్వాలి. అంటే ఒక లేని ఆబ్జెక్ట్ని మనం క్రియేట్ చేసుకొని దాంట్లో శక్తి ఉందని నమ్మి, ఆ శక్తి నిన్ను ప్రొటెక్ట్ చేస్తుందని నమ్మి శరణాగతి అవ్వాలి. ఇది సాధ్యమేనా? ఇలా జరుగుతుందా? అంటే శరణాగతి అవ్వటానికి మనం ఉన్నటువంటి రియాలిటీ వరల్డ్లో చాలా అరుదుగా మనం శరణాగతి అవ్వటానికి కుదురుతుంది. అంటే శరణాగతి అవ్వాలి అంటే మనకు ముందుగా ఆయా దేవుడి యొక్క నిజ స్వరూపం ఏంటో తెలియాలి. అప్పుడే మీరు శరణాగతి అవ్వగలరు. ఇప్పుడు ఈ శరణాగతి అవ్వాలి అంటే మీ దగ్గర ఉన్నటువంటి లక్షణం ఏంటి? ఏ లక్షణం ఉంటే మీరు దేవతామూర్తులకు, గురువులకు శరణాగతి అవ్వగలరు? నెంబర్ 1 అంటే ఏ లక్షణం ఉంటే మీరు శరణాగతి అవ్వగలరో వాటిలో నెంబర్ 1 ఏంటంటే, మీరు ముందు ఏ శక్తిని అయితే నమ్ముతున్నారో ఆ శక్తి గురించి పూర్తిగా తెలియాలి. రెండవది, భగవంతుడి పట్ల పూర్తి విశ్వాసం ఉండాలి. 3, మిమ్మల్ని మీరు బలంగా నమ్మి ఉండాలి. 4, ఏ మార్గం ద్వారా మీరు ప్రయాణం చేయాలి అని అనుకున్నారో ఆ మార్గం తెలిసి ఉండాలి. 5, ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా, ఎటువంటి అపనమ్మకాలు లేకుండా ఉండగలిగినప్పుడే మీకు శరణాగతి సాధ్యమవుతుంది. అసలు శరణాగతి ఎందుకు, అది ఎలా పనిచేస్తుంది?
ఇది చాలా పెద్దది సబ్జెక్టు. శరణాగతి ఎందుకు? శరణాగతి వల్ల మనకు ఒరిగేది ఏమిటి? శరణాగతి లేకుండా నా పని నేను చేసుకుంటే ఏమవుతుంది? ఇప్పుడు మీ పని మీరు చేసుకోవచ్చు, తప్పేముంది? అంతే కదా. మీరు ఏదైతే ఆలోచిస్తున్నారో, ఏదైతే చేయాలని భావిస్తున్నారో, ఏదైతే మీరు కావాలని కోరుకుంటున్నారో దాన్ని మీరు సాధించుకోవటానికి మీకు అధికారం ఉన్నది, శక్తి ఉన్నది. ఎందుకంటే మీ పరమాత్ముడు మీలోనే ఉన్నాడు, మిమ్మల్ని నడిపిస్తూ ఉంటాడు. అయితే ఇక్కడ జరిగే పరిణామం ఏంటంటే, జరిగే చర్య ఏంటంటే, మొట్టమొదటగా మీరు ఏ శక్తి రూపాన్నైనా తీసుకోండి, ఏ భావననైనా తీసుకోండి, మీ కోరిక నెరవేర్చటానికి మీ లోపల ఉన్నటువంటి ఆత్మ తప్ప వేరే ఎవరు మీ తరపున పని చెయ్యరు, చెయ్యలేరు, చేయటం సాధ్యం కాదు. ఇది సత్యం. కన్ఫ్యూజన్ లేకుండా మళ్ళీ చెప్తున్నాను. మీరు ఏ శక్తి స్వరూపాన్ని తీసుకున్నా, ఏ విగ్రహాన్ని తీసుకున్నా, ఏ దేవతామూర్తిని మీరు సెలెక్ట్ చేసుకున్నా, మీరు ఏ మార్గం ద్వారా ప్రయాణం చేయాలన్నా మీకు అన్నిటికీ మిమ్మల్ని తీసుకువెళ్ళేది మాత్రం మీ యొక్క శక్తి మాత్రమే, మీలో ఉన్న శక్తి మాత్రమే. ఇక వేరే ఏ శక్తి మీ మీద పని చేయదు, మిమ్మల్ని అజమాయిషి చేయదు, మిమ్మల్ని ప్రొటెక్ట్ చేయలేదు. గౌతమ బుద్ధుడు ఏం చెప్పాడు వాళ్ళ కొడుక్కి చనిపోయే ముందు? ఇదే చెప్పాడు. రెండు మార్గాలు పెట్టుకున్నా, ఒకటి, నీకోసం ఏ దేవుడు పుట్టడు, ఏ దేవుడు రాడు, ఏ దేవుడు వచ్చినా నీకోసం పని చెయ్యలేడు, చేసే అధికారం లేదు అని చెప్పాడు. రెండో విషయం ఏం చెప్పాడు? ఆనందంగా ఉండు, ఈ క్షణం ఆనందంగా ఉండు, గతాన్ని వదిలిపెట్టి చచ్చిపో. ఇదే చెప్పాడు. ఇది సత్యం.
ఎందుకంటే మీకు సంబంధించినటువంటి ఏ ఏ పని జరగాలన్నా, మీ ఏ కోరికలైనా తీరాలన్నా మీలో ఉన్నటువంటి జీవాత్మ పరమాత్మ తప్ప వేరే ఎవ్వరూ మిమ్మల్ని గమ్యానికి చేర్చుకోలేరు, చేర్చలేరు, గమ్యాన్ని చేర్చలేరు. మీలో ఉన్న పరమాత్మ మాత్రమే మీ గమ్యాన్ని చేర్చగలడు. ఇది సత్యం. శ్రీపాదవల్లభుడు, సాయిబాబా, అకల్కోటగర మహారాజు, యేసుక్రీస్తు, సద్గురువులు ఎంతమందో, ఆదిశంకరాచార్యులు, దయానంద సరస్వతి, ఇలాంటి గురువులకు ప్రత్యేకమైనటువంటి అధికారాలు కొన్ని ఉంటాయి. ధ్యానంలోకి వచ్చిన తర్వాత వాళ్లకు సూక్ష్మశక్తులు అభివృద్ధి చెంది ఆ సూక్ష్మశక్తుల ద్వారా వాళ్ళను ప్రొటెక్ట్ చేసేటువంటి ఒక గణాలు ఏవైతే ఉన్నాయో అవి కొంత వాళ్ళ చుట్టూ ఉన్నటువంటి శిష్యులను కూడా ప్రొటెక్ట్ చేస్తాయి. ఇది మాత్రమే గురువులకు సాధ్యమవుతుంది. కొంతవరకు మిమ్మల్ని హీల్ చేయగలరు, మీ మార్గాన్ని చక్కదిద్దగలరు. ఇది గురువులకు సాధ్యమవుతుంది. ఎందుకు సాధ్యమవుతుంది అంటే గురువులను ఎవరైతే పట్టుకొని ఉన్నటువంటి ప్రమిద గణాలు ఏవైతే ఉన్నాయో ఆ గణాలు ఉన్నాయి, శక్తులు. ఆయన ధ్యానం చేసిన తర్వాత ఆ శక్తులన్నీ ఏర్పడతాయి దాని చుట్టూ, ఆ గురువుల చుట్టూ ఉంటాయి అన్నమాట. అవి దాదాపుగా ఒక్కొక్క గురువుని బట్టి కొన్ని కొన్ని శక్తులు ఉంటాయి అన్నమాట. ఏ గురువు ఏ మార్గం పట్టుకుంటే ఆ గురువులను బట్టి ఆ ప్రమిద గణాలు వాళ్ళని అంటిపెట్టుకొని ఉంటాయి. ఆ అంటిపెట్టుకొని ఉన్నటువంటి గణాలు ఏం చేస్తాయి అంటే ఆ చుట్టూ ఉన్నటువంటి, అంటే వాళ్ళకు దగ్గరగా ఉన్నటువంటి శిష్యులను కానీ, అంటే వాళ్ళ ఆరాలో వాళ్ళ ప్రెమిసెస్లో ఉన్నటువంటి శిష్యులను ప్రొటెక్ట్ చేయటం కానీ, లేదా వాళ్ళు నివసించి వెళ్ళిపోయిన ప్రదేశాలను కాపాడటం కానీ, లేదా వాళ్ళ గురువులను ఎవరైతే సర్వస్వాన్ని భావిస్తున్నటువంటి శిష్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మాత్రము ఈ ప్రమిద గణాలు కొంతవరకు కాపాడి ఆ సమయానికి ఆ పరిస్థితుల నుంచి పక్కకు నెట్టి మార్గం సుగమనం చేస్తుంది. ఇవి కూడా చివరికి నిన్ను మార్గం వైపే నడిపిస్తాయి. ఇది ఒక గురువులకు మాత్రం ఎగ్జంప్షన్ ఉంది. అందుకే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల కంటే గురువు అతీతుడు ఎందుకయ్యాడు, అతి గొప్పవాడు ఎందుకయ్యాడంటే కారణం ఇదే. విష్ణు పురాణంలో విష్ణువు చెప్పాడు. విష్ణుమూర్తి ఏం చెప్పారంటే, గురువే ప్రపంచానికి మూలము అని చెప్పాడు. అందుకే మనకు ఆ పురాణంలో ఏమనుందంటే, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. పద్యం అర్థమైపోయింది కదా. బ్రహ్మ వీళ్ళే, బ్రహ్మే గురువు, విష్ణువే గురువు, ఈశ్వరుడే గురువు, అన్నీ ఆయనే అని చెప్పి. అందుకని గురువులకు ఇది సాధ్యమవుతుంది. గురువు ఏం చేయడు, గురువులను ప్రొటెక్ట్ చేసేటువంటి శక్తులు మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తాయి గురువుల్ని నమ్మితే. అందుకని మీరు చేయవలసిన పని ఏంటంటే, శరణాగతి అసలు ఎలా అవ్వాలి, శరణాగతి అవ్వటానికి మీ దగ్గర ఉన్నటువంటి లక్షణం ఏంటి, ఆ లక్షణం ఏ లక్షణం కలిగి ఉంటే మీరు గురువులకు శరణాగతి అవ్వగలరు, లేదా శక్తులకు శరణాగతి అవ్వగలరు, శక్తి స్వరూపాలకు శరణాగతి అవ్వగలరు. ఈ దేవి ఉపాసన చేసే వారందరికీ కూడా చాలామందికి ఆ దేవికి శరణాగతి అవ్వటం తెలియదు. ఉపాసన మాత్రమే చేస్తారు దేవి ఉపాసకులు. కానీ అసలు శరణాగతి సర్వం అర్పించడం, హృదయంలో తనకు తప్ప వేరే ఎవరికి స్థానం ఇవ్వకపోవటం, తను తప్ప వేరే ప్రపంచం తెలియకపోవటం, ఈ ప్రపంచాన్ని ఏ శక్తి స్వరూపం అయితే శరణాగతి అవుతున్నో ఆ శక్తి స్వరూపంగానే ప్రపంచాన్ని చూడటం, అది శరణాగతి. ఇది సాధ్యమేనా? మన రియాలిటీ వరల్డ్ను దాటి ఈ శరణాగతి చేయటం అనేది కుదురుతుందా? భగవద్గీత చెప్పింది, పురాణాలు అవే చెప్పాయి, ఉపనిషత్తులు అవే చెప్పాయి. Surrender your self, నీకు నువ్వు శరణాగతి అవ్వాలి. మనకు మనం శరణాగతి అయితే ఏం జరుగుతుంది? శక్తులకు శరణాగతి అయితే ఏం జరుగుతుందంటే, శక్తులకు శరణాగతి అయినా నీకు నువ్వు శరణాగతి అయినట్టే. కాకపోతే ఆబ్జెక్ట్ని బయట నుంచి చూస్తావు అంతే. అది ఒక రకంగా రాంగ్ ప్రాసెస్సే అయినా కూడా ఓకే శరణాగతి అయితే. ఎందుకంటే శక్తి బయట కూడా గట్టిగానే ఉందని చెప్పి నమ్ముతావు కాబట్టి నమ్మకానికి బలం వస్తుంది. నమ్మకమే అధికారం కాబట్టి ఈ ప్రపంచంలో. కానీ మీకు మీరు surrender అవ్వడం అనేది ఎంత గొప్ప విషయం అంటే అంత గొప్ప విషయం. ఇదే అతి ముఖ్యమైనటువంటి గొప్ప విషయం.
శరణాగతి, నీకు నువ్వు శరణాగతి అవ్వటం. ఎందుకంటే ఈ ప్రపంచంలో నిన్ను కన్నబిడ్డ కంటే ఎక్కువగా ప్రేమించేటువంటి భగవత్ స్వరూపం లోపలే ఉంటుంది. ఈ శరీరం ద్వారా, బుద్ధి ద్వారా నువ్వు దాన్ని ఫైండ్ చేసుకోవాలి, భగవంతుణ్ణి పట్టుకోగలగాలి. అప్పుడు భగవంతు స్వరూపము నువ్వు వేరు కాదని తెలిసిపోతుంది. ఇది ఒక శరణాగతితోటే సాధ్యమవుతుంది. అందుకని శరణాగతి ఇది భగవత్ స్వరూపం. భగవంతుడి యొక్క స్వరూపమే శరణాగతి. అప్పుడు నువ్వు కర్మల నుంచి విముక్తి పొందుతావు. ఏ కర్మ నిన్నంటదు, నిర్వీర్యమైపోతుంది. మంచి కర్మలు ఉండవు, చెడ్డ కర్మలు ఉండవు, శూన్యం. అప్పుడు ఏ యొక్క శక్తికైతే నువ్వు శరణాగతి అయ్యావు, నీలో ఉన్న శక్తికి, ఆ శక్తి నువ్వు ఒకటి అని తెలిసిపోతుంది. అహం బ్రహ్మస్మి, అందరం బ్రహ్మలమే అని తెలిసిపోతుంది. అందుకే ఎవరికి వారు శరణాగతి అవ్వాలి. మరి ఆ స్థాయిలో మనసుని ఉచ్చస్థితికి తీసుకురావాలంటే అగైన్ మళ్ళీ ధ్యానం. నేను మళ్ళీ చెప్తున్నా, ధ్యానం తప్ప ఏ గొప్ప స్వచ్ఛంగా, స్వచ్ఛతగా, నిజాయితీగా, సత్యంగా ఉన్నటువంటి ఒకే ఒక మార్గం ధ్యానం. అగైన్ మీరు ధ్యానంలోకి రావాలి. ధ్యానం ద్వారా మీరు మిమ్మల్ని మీరు తెలుసుకోగలరు, శరణాగతి అవ్వగలరు, హృదయం స్వచ్ఛంగా అవుతుంది. భగవంతుడికి దగ్గరగా ఉండటం కాదు, భగవంతుడే మీరవుతారు. భగవంతుని మీరు తెలుసుకోవాలంటే ఏం చేయాలి? ముందు భగవంతుణ్ణి హృదయంలోకి ఆహ్వానించాలి. ముందు హృదయంలో భగవంతుని కూర్చోబెట్టాలి. అప్పుడు మీరు భగవంతుని తెలుసుకోగలరు. భగవంతుని తెలుసుకోవాలంటే హృదయంలో ముందు భగవంతుని కూర్చోబెట్టాలి, తర్వాతే భగవంతుడి గురించి తెలుసుకోగలరు. ఆ తర్వాత మీరు శరణాగతి అనే లక్షణం ఏర్పడుతుంది. ఆ లక్షణం ద్వారా మీరు శరణాగతి అవుతారు. లోక సమస్త సుఖినో భవంతు. సర్వం కల్విదం బ్రహ్మ. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.